ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను చలి గజగజ వణికిస్తుంది. సింగిల్ డిజిట్కు ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఏజెన్సీ గ్రామాల ఆదివాసులు ఇబ్బందులు పడుతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రతకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత 3 రోజుల నుంచి కూడా చలి తీవ్రత పెరిగింది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్తో పాటు ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఈ చలి ప్రభావం అధికంగా ఉన్నది. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా అర్లిటీ, అదేవిధంగా కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా గిన్నెదారులు కూడా అతి స్వల్ప ఉష్ణోగ్రతలు రాష్ట్రంలోనే నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా మంచిర్యాల జిల్లాలో కూడా ఏదైతే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు అన్ని చర్యలు చేపడతా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే జైపూర్ మంచిర్యాల జిల్లాకు సంబంధించి జైపూర్ మండలంలో 11 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదుగా, కోటపల్లి మండలం దేవులవాడలో కూడా 11.4, జన్నారంలో కూడా 11.7గా అతి కనిష్టగా కనిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. అదేవిధంగా కూడా అసలు ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఆసిఫాబాద్ జిల్లాలోని ఇటు కౌటాల, బెజ్జూరు, చింతలమానేపల్లి ప్రాంతాలలో కూడా ఏదైతే అతి స్వల్ప కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా కూడా ఏదైతే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా సిర్పూర్ యూలో కూడా మొత్తం ఏదైతే 5.7 కూడా అత్యల్ప ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతా ఉన్నాయి. అదేవిధంగా గిన్నెదారులో కూడా 4.5, కౌటాలలో కూడా 6.3 గాను అతి స్వల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆదిలాబాద్ సంబంధించి కూడా అర్లిటీలో కూడా ఏదైతే అతి కనిష్ట ఉష్ణోగ్రతలు 5.2గా కూడా నమోదవుతా ఉన్నాయి. దీనికి ఏదైతే ఇప్పటికే కూడా అధికారులు అయితే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటూ అధికారులు వైద్యులు అయితే సూచిస్తున్నారు. మొత్తానికి కూడా ఎక్కడ కూడా 9 రాత్రి ఉదయం 9 గంటలు దాటితే తప్ప ప్రజలు ఇళ్లలోకి వెళ్ళి బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా కూడా పొగ మంచుతో కూడా రోడ్లన్నీ కమ్ముకపోతా ఉన్నాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఆశ్రమ పాఠశాలలు ఏదైతే ప్రభుత్వ హాస్టల్లో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులు కూడా చలి తీవ్రకు గజగజ వణుకుతా ఉన్నారు. కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేసినటువంటి పరిస్థితి లేదు. కొన్ని ప్రాంతాలలో కూడా ఇటు కిటికీలు అదేవిధంగా కూడా ఆ డోర్లు కూడా సరిగా లేకపోవడంతో చలి తీవ్రతకు గజగజ వణుకుతారు. ముఖ్యంగా హీటర్లు కూడా పనిచేయడం, ఏదైతే హాట్ వాటర్ కోసం కూడా గ్రీజర్లు అయితే పనిచేయకపోవడంతో కూడా చలిలతోనే స్నానం చేసి కూడా అనారోగ్యాల బారిన పడుతున్నారంటూ కూడా ఏదైతే పేరెంట్స్ అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తం కూడా ఓవరాల్గా కూడా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఓవరాల్గా కూడా మొత్తం కూడా చలి తీవ్రత అధికంగా ఉంది. మరో 3 రోజుల పాటు కూడా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో కూడా అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తాను. ముఖ్యంగా వైద్యులైతే సూచనలు సలహా చేస్తూ ఉన్నారు. ముఖ్య విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎట్లా ఉంది చలి? గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
గత సంవత్సరానికి పరిశీలిస్తే ఈ రోజు వరకు చాలా భయంకరమైన చలి ఉంది. ఈ చలిలో ఎముకలు కొరికే చలిలో మా తోటి వాకర్స్ తోటి వాకర్స్ అందరూ కూడా ఈ చలికి రావడము, ప్రతిరోజు ఇక్కడ ఈ చెరువు కట్ట మీద మేము వాకింగ్ చేయడము.
సోదరులందరూ
అంటే 60 ఏళ్ళు, 65 ఏళ్ళు, 70 ఏళ్ళు దాటిన మా రిటైర్డ్ కార్మికులు కూడా మాతోటి, యంగర్స్ మాతోటి కూడా వాళ్ళు ప్రతిరోజు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అయినా చలి కోసం ఇంత చాలా అందరం ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. స్వెటర్సు ఇది తప్పనికుండా వేయాల్సిందే. ఎర్లీ అవర్స్ వచ్చిన వాళ్ళు స్వెటర్సు కంపల్సరీగా ధరించి ఈ కుల్లాలు లాంటివి వేసుకొని రావాలి. వయసు పెద్దగా అయింది కాబట్టి ఆ పెద్ద వయసులో వాళ్ళ కొద్దిగా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ప్రతిరోజు వాకింగ్ చేయడం వల్ల చాలా ఆరోగ్యంగా, ఎర్లీ మార్నింగ్ అంత పొద్దున లేవడం వల్ల పొద్దస్తమానం సాయంత్రం వరకు కూడా బాడీలో కూడా కొంచెం మంచి ఆరోగ్యంగా ఉంటూ వాళ్ళ జీవనం సాగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయని నేను కోరుకుంటున్నాను.
రైట్, మీరు చెప్పండి, ఇంత చలి పెడతా ఉంది, ఎట్లా అనిపిస్తుంది ఉదయం లేచి రావడం?
ఏ చలికి లేవబుద్ధి అయితే లేదు, ఇంట్లోకి వెళ్ళి రాబుద్ధి అయితే లేదు. అందుకే మేము కోట్లు వేసుకొని కుళ్ళలు పెట్టుకొని రాగలుగుతున్నాము. వచ్చినా కానీ మాకు చలి బాగా పెడుతుంది. ఇప్పుడైతే ఇట్లా ఉన్నాము మేము.
రైట్, గతంలో ఎట్లా ఉండే ఇదే సీజన్లో గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది చలి తీవ్రత?
ముందు రాజ్ న్యూస్కు ధన్యవాదాలండి, ఇంత పొద్దున మా గురించి వచ్చినందుకు. పోయినసరి కంటే ఈసారి విపరీతమైన చలి. ఈ చలిలో కూడా 80, 75, 80, 60 ఈ ఏజ్ వాళ్ళు వస్తున్నారు. చలికి చాలా ఘోరంగా ఉన్నది. పోయినసారి కంటే ఈసారి అయితే బాగా విపరీతమైన ఉండు ఉన్నది. కొంచెం లేట్గా రా అని అనుకుంటున్నాం కానీ ఇక అందరు వచ్చే అలవాటుకు ఇదే టైంకి వస్తున్నారు. ఎవరి అందరు ఆరోగ్యం గురించి ఆరోగ్యం బాగుండాలని వస్తున్నారు. చేయక తప్పదు కదా ఈ రోజులలో.
రైట్, దీనికి సంబంధించి మరొక వాకర్, మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తూ ఉన్నది? గత సంవత్సరం ఈ సంవత్సరం ఎట్లా ఉన్నది? అసలు ఉదయం పూట ఎట్లా?
పోయిన సంవత్సరానికి చలి ఎక్కువనే ఉన్నది. అందరు ఇప్పుడు 60-70 సంవత్సరాలు సింగరేణి కార్మికులు రిటైర్మెంట్ అయ్యి, ఎందుకంటే తెల్లారు లేచి ఆరోగ్య 60-70 సంవత్సరాలు పని చేసి అంత చేసి ఇప్పుడు కూడా పండుకుంటే తెల్లారు లేచి మంచి వాకింగ్ చేస్తే ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి కోట్లు వేసుకొని స్వెటర్ వేసుకొని వస్తున్నాం వాకింగ్.
రైట్, మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకు ఇట్లా కానీ, అంటే ముఖ్యంగా ఈ చలి తీవ్రత అధికంగా ఉన్నది, ఎట్లా ఏం చెప్పదలుచుకున్నారు?
చలి తీవ్రత అధికంగానే ఉన్నది. అయినను చలిని లెక్క చేయకుండా వయసు మీరిన వాళ్ళం మేమందరం, రిటైర్డ్ అయిన వాళ్ళము, మేమందరం వచ్చి మా ఆరోగ్యాలు కాపాడుకున్నట్టుకు ఈ యొక్క మేము వాకింగ్ జిమ్ చేస్తున్నాము.
3 రోజుల నుంచి చలి తీవ్రంగా ఉంటుంది. మంచిర్యాల జిల్లాలో కానీ ఆసిఫాబాద్ జిల్లాలో కానీ చలి తీవ్రతను కూడా లెక్క చేయకుండా రోజు డైలీ వాక్ చేసేటోళ్ళు ఉదయం 5:30 నుంచి వెళ్ళి ఒక గంటన్నర వరకు వాకింగ్ చేస్తున్నారు, ఈ జిమ్ చేస్తున్నారు. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు వాకింగ్ చేయవలసిందిగా కోరుచున్నాము.
రైట్, ఇదైతే వాకర్స్ అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా గత 3 రోజుల నుంచి కూడా చలి తీవ్రత పెరిగింది. గతం సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధికంగా ఉందని చెప్తా ఉన్నారు. ఉదయం 9 దాటితేనే ఇళ్ళకెళ్ళి బయటికి రావడానికి ఇబ్బంది పడుతున్నాం. కానీ తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలనేటువంటి భావనతో కూడా ఉదయమే వచ్చి కూడా తమ ఇదంతా ఏదైతే వాక్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా కూడా ఏదైతే అన్ని తగు జాగ్రత్తలు, దాని ప్రికాషన్స్ తీసుకొని కుళ్ళలు కావచ్చు, అదేవిధంగా మంకీ క్యాప్స్ కావచ్చు, అదేవిధంగా కూడా జర్కిన్లు వేసుకొని కూడా వాకింగ్ చేయాలని అయితే వీళ్ళు తెలుపుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా చలి తీవ్రత అధికంగా ఉందని అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో అరుణ్ కుమార్, rajnews, మంచిర్యాల జిల్లా.